ప్రభుత్వం మీకు ఇది ప్రభుత్వం చేస్తే మంచిగా చెప్పండి అమ్మా ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు చెప్పాలా అదే అమ్మా ఈ ప్రభుత్వం చేస్తానే మంచి చెప్పండి చెప్పాలా గట్టిగా కింద ఎక్కించ அன்பு படுத்து வரக்குது அந்த பட்டனங்க எல்லாம் வந்து நம்ம பொதுத்தால இருந்து அந்த பதத்த ரிப்போர்ட் வந்து நிஞ்சிராது ஏதோ உத்தரவே மாத்தوا மால்வா சொல்றார் இங்க என்ன இல்ல சடபோ நான் யோ யோரனே வந்து திச்சப்பண்டி சிங்குகால நீங்க திராபையா திராபையா ஃபைல் வெனிக்க ఆయన ఓటో నెలలోని మళ్ళీ ప్రభుత్వం వస్తాయి మూడు నెలలకు మొదటి నెలకి ఏడు వేల డబ్బులు ఇచ్చినాడు మళ్ళీ అది కాకపోతుంటే చెప్పండి మీరే చెప్పాలి ఆడోళ్ళు అదే మీరు ఆయన చేసే సాయం ఈ ప్రభుత్వానికి చేసే సాయం మేము మాట్లాడితే రాజకీయం మాట్లాడితే సమాధానం మాట్లాడాల

భయపెట్టాలని చూస్తాను భయపడే చంద్రబాబు నాయుడు వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను ఎంత ముందు మీకు మూడు వేలు ఇస్తాను మొదట్లో రెండు వేలు ఇచ్చినాడు ఐదేళ్ళ తర్వాత మూడు వేలు ఇచ్చినాడు రెండు వందల యాభై రెండు వందల యాభై అని ఇది వస్తానే ప్రభుత్వం వస్తానే నాలుగు వేలు ఇస్తుంది మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చింది మీకు వాస్తవే కదా మీ మనవాళ్ళు మనవరాళ్ళకు డబ్బులు వేసినారు చదువుకునే వేసినారా ராமசாமி <coughs> ராமசாமி